ఓటు హక్కు ఒక వజ్రాయుధమని ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని రుద్రంగి తహసీల్దార్ శ్రీలత అన్నారు రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జాతీయ ఓటర్ల దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా విద్యార్థులచే ఓటర్ ప్రతిజ్ఞ చేయించి ఓటు హక్కుపై అవగాహన కల్పించారు అనంతరం ఎంఆర్ఓ మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాలు నిన్న ప్రతి ఒక్కరూ ఓటు హక్కుకు అర్హులని ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కు నమోదు చేసుకోవాలన్నారు ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు విలువ చాలా గొప్పదని దానివల్ల ప్రజాస్వామ్య వ్యవస్థ మరింత బలోపేతమవుతుందన్నారు అర్హులైన ప్రతి ఒక్కరూ ఓటర్గా నమోదు చేసుకోవాలని సూచించారు కార్యక్రమంలో డిపీటీ తహసీల్దార్ యాదగిరి ఆర్ఐ నవీన్ హెడ్ మాస్టర్ సమ్మిరెడ్డి బిఎల్వోలు ఉపాధ్యాయులు అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు చేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము